Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీరు ఒక లైక్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది ప్రమోట్ అవుతుందండి, రికమెండ్ చేస్తుంది ప్రతి ఒక్కరికి. మీలాంటి యూజర్ ఎంతోమంది చూస్తారండి. మీరు చేసే ఒక లైక్, షేర్, కామెంట్ అనేది మన ఛానల్కి ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మీ ఇంట్లో ఏమేమి రెసిపీస్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే thalakayakura చేశాను. అండ్ ఇది ప్రెజర్ కుక్కర్లో ప్రిపేర్ చేశాను. వీడియో చూసేయండి ఎండింగ్ వరకు. ముందుగా దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇట్లాంటి ప్రెజర్ కుక్కర్ తీసుకోండి. ఇక్కడ నేను ఫైవ్ లీటర్స్ ప్రెజర్ కుక్కర్ తీసుకున్నాను. మీరైతే చిన్న అయితే కొంచెం తెచ్చి కూడా కొంచెం చిన్న దాంట్లో చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసినాక బగారాకు వేసుకోండి. బగారాకు అనేది ఫ్లేవర్ని ఇస్తుంది అండ్ ఏ కర్రీ అయినా తొందరగా కుక్ అవడానికి సహాయపడుతుందండి. తర్వాత ఇట్లా పెద్ద సైజు రెండు ఆనియన్స్ కట్ చేసి మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ తొందరగా కుక్ అవడానికి one tablespoon salt add చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్ అనేది. ఇలా మగ్గినాక దీంట్లోకి కొంచెం కరివేపాకు, మీకుంటే పుదీనా, కొత్తిమీర అట్లాంటివి కూడా స్టార్టింగ్లో వేసుకోవచ్చండి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గిపోయినాయి ఆనియన్స్ అనేది. తర్వాత వన్ ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం పేస్ట్, పసుపు యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. అల్లం పేస్ట్ అనేది మొత్తం పచ్చివాసన పోతేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ కూడా మంచిగా మగ్గాలండి, పచ్చివాసన అస్సలు ఉండకూడదు. ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది కర్రీ. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ కూరని ఇలా కాల్చి ఉంచుతారు కదా, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ కడిగానండి. చాలా అట్లా డస్ట్ ఉండిపోతుంది కదా, ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. ఇలా జల్లిగిన్నెలో పెట్టుకున్నాను. తర్వాత యాడ్ చేసుకోండి. ఇది ముప్పావు కేజీ ఉంటుందండి అందాజా. తర్వాత వీడియోలు చూసినాక మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయొద్దండి ఇప్పుడు. ఇలా మొత్తం కలుపుకోండి. కర్రీ అనేది మందంగా ఉండే గిన్నెలు చేసి అడుగంటదండి. తర్వాత దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తూర సారీ అండి కూర తొందరగా మగ్గిపోతుంది సాల్ట్ యాడ్ చేయడం ద్వారా.
మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా పైకి తేలుతుంది. ఆయిల్ అనేది అక్కడక్కడ వాటర్ అనేది పైకి వస్తాయండి. ఈ టైంలో ముక్క కొంచెం ఉడికిపోతుంది కదా. ఇప్పుడు దీనికి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్ తగినంత యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసామండి. కారంలో కారం అనేది ఎక్కువనే ఉంటుంది. ఇది ఇలా వీడియోలు చూసిన విధంగా మొత్తం కలుపుకోవాలి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఇది మెయిన్. ఇందులో కారం పచ్చివాసన ఉంటే కర్రీ అనేది పచ్చి పచ్చిగా ఉంటుందండి. అంటే పచ్చి పచ్చిగా అంటే మీనింగ్ కారం కారంగా ఉంటుంది కర్రీ అనేది. కారం ఎంత మగ్గుతే అంత టేస్ట్ వస్తుంది. కారం మగ్గినాక అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇట్లా వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది పైకి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. వాటర్లో ఉడికినాక చూడండి, ఆయిల్ ఇలా తేలినాక దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే టమాటా ఏమి యాడ్ చేయమండి. ఇక్కడ ఈ గుజ్జుతోనే ఫ్లేవర్ అనేది సూపర్ వస్తుంది. తలకాయ కూరలో ముక్కల కన్నా గుజ్జు అనేది సూపర్ ఉంటుందండి. ఇలా మొత్తం యాడ్ చేసినాక ఇక్కడ వాటర్ వచ్చేసి మీరు ఎంత తీసుకోవాలంటే మనం కర్రీకి మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి చింతపండు రసం అనేది. తర్వాత మసాలా, ధనియాల పొడి, తర్వాత ఇందులోకి మెయిన్ కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి వేస్తే చిక్కగా వస్తుందండి గ్రేవీ. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి అరగదు కొబ్బరి పొడి అంటే స్కిప్ చేసుకోవచ్చు. వేస్తే ఒక ఫ్లేవర్, వేయకపోతే ఇంకో ఫ్లేవర్ అండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపై నుంచి కుక్కర్ క్యాప్ పెట్టేద్దాం. సాల్ట్ యాడ్ చేసుకోండి తగినంత. ఇప్పుడు క్యాప్ పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ విజిల్స్ ఉడికేంత వరకు ఉంచుకోండి. ఇక్కడ ఫైవ్ విజిల్స్ వరకు ఉంచారండి నేను. ఫైవ్ విజిల్స్ తర్వాత పైనుంచి గాలిని తీసేస్తున్నాను. మొత్తం ప్రెజర్ మొత్తం పోవాలండి. ఇలా ఒక స్పూన్ పెట్టి ప్రెజర్ మొత్తం తీసేయండి. తర్వాత చూడండి, కర్రీ అనేది సూపర్గా వచ్చేసింది. ఆయిల్ అనేది మొత్తం పైకి తేలిందండి. ఇలా రావాలి కర్రీ అనేది. నేను కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండడానికి ఎక్కువనే ఉంచానండి. ఒకసారి ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఇలా వాటర్లో వేసి ముక్కని, వేడివేడిగా ఉంటుంది కదా, వాటర్లో వేయడం ద్వారా కొంచెం కూల్ అయిపోతుంది. చూడండి, ఇలా పీకితే ఇలా రావాలండి. ఇలా మెత్తగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులోకి మరొకసారి స్టవ్ ఆన్ చేసుకోండి. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి వేసుకోండి ఎండింగ్లో. ఇలా ఎండింగ్లో ధనియాల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ అనేది. ప్రెషర్ కుక్కర్లో మనం విజిల్ పెట్టినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మంచిగా ఉడుకుతుంది. చూడండి, టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవడం ద్వారా మొత్తం మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి స్టవ్ ఆఫ్ చేసినాక. అంతే అండి, రైస్ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లు అండ్ గిన్నెలో ఎందులో చేసినా సూపర్ వస్తుందండి. ప్రెషర్ కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందండి thalakayakura. మామూలు గిన్నెలో ఉంటేనేమో ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి, అస్సలు మిస్ చేయవద్దు. ఇట్లాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియో అనేది ఎండింగ్ వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇట్లాంటి సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.